ప్రజా సమస్యల పరిష్కారానికి కర్నూలు బీజేపీ సిద్ధమైంది. జనవారధి పేరుతో ప్రజల్లోకి వెళ్లాలని కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు Akkamathota Ramakrishna నిర్ణయించారు. ప్రజలు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు రామకృష్ణ వెల్లడించారు. ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ, సామాజిక పింఛన్లు, గృహ నిర్మాణం వంటి అంశాలపై వస్తున్న ఫిర్యాదులు స్వీకరించి పరిష్కారం కోసం ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు అక్కమతోట రామకృష్ణతో మా special correspondent Muralikrishna face to face.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా bjp కొత్త కార్యక్రమాన్ని రూపొందించి దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు జిల్లా అధ్యక్షుడు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎప్పటి నుంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు?
మా ప్రియతమ నేత మా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు రెండు వారాలుగా ఈ యొక్క కార్యక్రమం రూపొందించడం జరిగింది. గత రెండు వారాలు కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున జనతా వారధి గ్రామీణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఇట్లా ప్రజలకు ఇట్లా అధికారులకు మధ్యన భారతీయ జనతా పార్టీ జనతా వారధిగా నిలబడి ఆ యొక్క సమస్యలను పరిష్కార దిశగా తీసుకోపోవడానికి ఈ యొక్క జనతా వారధి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. గ్రామీణ ప్రాంతం నుంచి రైతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ సమస్య పైన కూడా వాళ్ళకి సమస్యలు ఉన్నాయని చెప్తున్నారో ఆ సమస్యలను పరిష్కార దిశగా మా యొక్క భారతీయ జనతా పార్టీ టీం అంతా కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం రూపొందించడం జరిగింది. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో రైతులకు రీసర్వే పేరుతోటి అనేక ఇబ్బందులకు గురి చేసింది వైసీపీ ప్రభుత్వం. రీసర్వే ద్వారా అనేక మంది రైతులు పేర్లు చేర్పులు మార్పుల ద్వారా అనేక మంది రైతులు నష్టపోయినారు. వాళ్ళకి బ్యాంకులో లోన్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి రిజిస్ట్రేషన్లు కావచ్చు, అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అవన్నీ కూడా మా దృష్టికి రావడం జరిగింది. అవన్నిటిని కూడా కలుపుతూ దాంతో పాటుగా మనం ఐదు పాయింట్లు ఉన్నాయి మనకు. రైతులకు, ఉల్లిగడ్డ రైతులకు ఇంకా సరైన రూపంలో లబ్ధిదారులకు అమౌంట్ పడలేదు, అదొక విషయం. అలాగే ఈ యొక్క జిల్లాలో తాగునీరు సమస్య కూడా బాగానే ఇబ్బందిగా ఉందని చెప్పి రైతులు అలాగే గ్రామస్తులందరూ కూడా మాకు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వైద్య కోసం హాస్పిటల్కి వెళ్తే అక్కడ సరైన డ్యూటీ డాక్టర్ కావచ్చు, అక్కడ ఉండే హెడ్ నర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అందుబాటులో ఉండడం లేదని అవి కూడా మా దృష్టికి రావడం జరిగింది. అలాగే మన యొక్క గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్లో ఏదైతే మధ్యాహ్నం భోజనం పెడుతున్నారో ఆ భోజనాల్లో కూడా చాలా వరకు కరెక్ట్గా నడవట్లేదు, చాలా లోపాలు ఉన్నాయని అవి కూడా మా దృష్టికి రావడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో కూడా అనేక రోడ్ల సమస్యలు కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఇవన్నీ ఐదు పాయింట్ల పైన ఈరోజు ఒక లెటర్ తయారు చేసి మెమోరాండం ద్వారా కలెక్టర్ గారికి ఇచ్చి రాబోయే నెక్స్ట్ సోమవారం కల్లా ఇవన్నీ కూడా పరిష్కార దిశగా ముందుకు పోవాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. కూటమిలో భాగంగా పేద ప్రజలకు సేవే లక్ష్యంగా మా యొక్క పివిఎన్ మాధవ్ గారి రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వాన ఈ యొక్క కార్యక్రమం మా జిల్లా టీం భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి కూడా కృషితోటి ఇది అనేక మంది పేద ప్రజలకు లబ్ధి పొందే మాదిరిగా సమస్యల పరిష్కార దిశగా ముందుకు పోతున్నామని తెలియజేసుకుంటున్నాం.
ఇప్పటివరకు మీరు రెండు వారాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఎక్కువగా సమస్యలు ఏ ఏ రకమైన సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మాకు ప్రధానంగా సమస్య అంటే రెవెన్యూ సమస్యనే మా ప్రధానంగా ఉంది. ఈ జిల్లాలో రైతులకు ఆన్లైన్లో పేరు చేర్పు మార్పుల్లోనే చాలా ఉన్నాయి. మనకు రెండు వారాలుగా మన యొక్క bjp నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మెమోరాండం ద్వారా అందించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆన్లైన్లో పేర్లు చేర్పులు మార్పులు కూడా జరిగినాయి. ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ రైతులకి లబ్ధి చేకూరిందని కూడా ఘనంగా చెప్తున్నారు.
ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఏదైతే ఈ తాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు తీవ్రంగా ఉంది. దీనికి సంబంధించి bjp ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది?
రాబోయే రోజుల్లో వాటిపైన కూడా దృష్టి పెట్టాం. రాబోయే రోజులు అవన్నీ కూడా చూస్తాం. ప్రజెంట్ అయితే ఇవన్నీ చిన్న చిన్న వాటితోటి రైతులు ఇబ్బంది పడుతున్నారు, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ చిన్న చిన్నవన్నిటిని పరిష్కారం చేస్తూ మీరు అడిగిన దానిపైన కూడా ఆల్రెడీ రూపొందించాం. రాబోయే రోజుల్లో అది కూడా చెప్తాం.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే bjp కొత్త కార్యక్రమాన్ని రూపొందించి ప్రజల సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని రూపొందించామని జిల్లా అధ్యక్షుడు తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో Muralikrishna, Y K T V, Kurnool.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.